వార్షిక తనిఖీల్లో భాగంగా చిట్ట‌మూరు పోలీస్టేషన్‌ను తిరుపతి జిల్లా గూడూరు డీఎస్పీ ర‌మ‌ణ‌కుమార్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టేషన్లోని పలు రికార్డులను డీఎస్పీ పరిశీలించారు. సిబ్బందికి ఆయన పలు సూచనలు, సలహాలు చేశారు. స్టేషన్కు వచ్చే బాధితులతో ప్రతి ఒక్క పోలీసు ఫ్రెండ్లీ పోలీసింగ్ చేయాలని సూచించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా సంవత్సరానికి ఒకసారి పోలీస్ స్టేషన్ను తనిఖీ చేయడంతో పాటు రికార్డులు, కేసుల వివరాలను పరిశీలించడం జరుగుతుందని డీఎస్పీ తెలిపారు. ముందుగా సిబ్బందికి డ్రిల్ నిర్వహించారు. అదేవిధంగా సిబ్బంది రోజువారీ కార్యక్రమం గురించి డీఎస్పీ వివరించారు.
ఈ రోజు చిట్ట‌మూరు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఏంటంటే డిఎస్పీ ర్యాంక్ అధికారి ప్రతి సంవత్సరం ఒకసారి ప్రతి పోలీస్ స్టేషన్ ని వార్షిక తనిఖీలు చేయాలి. దాంట్లో భాగంగా ఈ 2024 సంవత్సరానికి గాను చిట్ట‌మూరు పోలీస్ స్టేషన్ ని వార్షిక తనిఖీ చేస్తానికి వచ్చాను. ఈ తనిఖీలు ఏంటంటే ఇప్పుడు వరకు ఏ ఏ కేసులు నమోదై ఉన్నాయి, ఆ కేసులో దర్యాప్తు యొక్క ప్రోగ్రెస్ ఏంటి అని మొత్తం కూడా అన్ని సీడీ ఫైల్స్ అన్ని చెక్ చేస్తాము. చెక్ చేసి తదనుగుణంగా ఈ ఎస్హెచ్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. మరియు పోలీస్ స్టేషన్లో ఉన్న అన్ని రికార్డులు కూడా అప్డేట్ చేస్తున్నారా లేదా అన్ని రికార్డులు చెక్ చేస్తాము. చెక్ చేసి వాళ్ళు సరిగా అప్డేషన్ చేయకపోతే వాళ్ళకి సూచనలు చేసి ఇలా చేయాలి, ఇలా చేయాలని చెప్పి చెప్తాము. అదేవిధంగా స్టేషన్లో మెన్ యొక్క డిసిప్లిన్ కానీ ఇవన్నీ కూడా పరిశీలిస్తాము. అదేవిధంగా పోలీస్ స్టేషన్ పరిసరాలు అన్ని కాడ క్లీన్గా ఉన్నాయా అంటే క్లీన్ అండ్ గ్రీన్ అంతా అక్కడ శుభ్రంగా చూస్తాము. ఈ విధంగా చేస్తాం వలన ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు ఏంటంటే మొత్తం పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్ అంతా క్లీన్ పెడతాం కానీ పోలీస్ స్టేషన్ రికార్డులు అప్డేట్ చేస్తాం కానీ ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. Okay, thank you.
Siddhartha Endocrine and Dermatology Hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ doctor Z Sivaprasad, Pellakuru Srinivasulu Reddy.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty.
New Year draw one couple Malaysia trip. Bumper draw Tata Tiago XE linen batik print 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే two pieces. Ladies long frocks 3,299 రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.